హాయ్ హలో అందరికీ. భీమవరం ప్లేస్ ఎంత బాగుంటుందో ఇక్కడ దొరికే నాన్ వెజ్ ఫుడ్ కూడా అంతే బాగుంటుందండి. ఎప్పుడు తినే ఫుడ్ కన్నా ఈ రోజు కొంచెం డిఫరెంట్ గా తినాలి అనిపించి ఫ్రైడూకి అయితే వచ్చేసానండి. ఇది continental Mexican and Chinese restaurant అండి. మనం బయట తినే నాన్ వెజ్ ఫుడ్ తో కంపేర్ చేస్తే ఇక్కడ దొరికే నాన్ వెజ్ ఫుడ్ కంప్లీట్ గా డిఫరెంట్. రెస్టారెంట్ అంబియన్స్ విషయానికి వస్తే చాలా క్లాసిక్ గా ఉందండి. ఫుడ్ అయితే ఫాస్ట్ ఫాస్ట్ గా ఆర్డర్ చేసేసి మొత్తం రెస్టారెంట్ లో ఒక రౌండ్ అయితే వేసేసానండి. వాల్కి ఉన్న ఈ ఫొటోస్ అయితే నాన్ వెజ్ ని అండ్ ఇక్కడున్న సీ ఫుడ్ ని చాలా బాగా ప్రమోట్ చేస్తున్నారు అనిపించింది. అండ్ నాకు నచ్చిన ప్లేసెస్ లో ఫొటోస్ కూడా దిగేశానండి ఫుడ్ వచ్చేలోపు. సూప్ ఇంకా స్పైసీ క్రాబ్ మసాలా ఫ్రై అయితే ఆర్డర్ చేసేసానండి. ఒక్కసారి కిచెన్ కి వెళ్ళి మన ఫుడ్ ఎలా ప్రిపేర్ చేస్తున్నారో చూసేద్దాం. కిచెన్ చూడడానికి చాలా నీట్ గా అండ్ చాలా హైజీన్ గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి. ఇంత నాన్ వెజ్ కుక్ చేస్తున్నారు అంటే ఇక్కడ కంపల్సరీ స్మెల్ వస్తుందేమో అని ఎక్స్పెక్ట్ చేసిన, కానీ కిచెన్ మొత్తం చాలా నీట్ గా ఉంది. కొంచెం కూడా స్మెల్ అయితే రావట్లేదండి. మాస్టర్ షెఫ్ అయితే నేను ఆర్డర్ చేసిన క్రాబ్ మసాలా ఫ్రై ని ప్రిపేర్ చేసేస్తున్నారు. మసాలా ఇంగ్రీడియంట్స్ అన్ని వన్ బై వన్ యాడ్ చేస్తూ వేసేస్తున్నారండి ఫాస్ట్ ఫాస్ట్ గా. నాకైతే అర్థం కాలేదు ఇంత ఫాస్ట్ గా వీళ్ళు ఎలా కుక్ చేస్తారా బాబు అనిపించింది కిచెన్ చూస్తే. వీళ్ళు డిష్ కుక్ చేసే స్టైల్ చూస్తుంటే నాకు ఒక కుకింగ్ ఛానల్లో వీడియో చూస్తున్న ఫీల్ అయితే వచ్చిందండి. ఏంటబ్బా ఇన్ని ఐటమ్స్ యాడ్ చేస్తూనే ఉన్నారు, ఒక్క ఇంగ్రీడియంట్ కుక్ చేయడానికి ఇన్ని రకాల వెరైటీస్ యాడ్ చేయాలా అనిపించింది నాకైతే. ఎంతసేపు చూసినా మసాలాలు అయితే యాడ్ చేస్తున్నారు కానీ నేను చెప్పిన క్రాబ్స్ అయితే బయటకు తీయట్లేదు ఏంటా అని చూస్తుంటే ఈ లోపు రెండు క్రాబ్స్ అయితే తీసుకుని బాగా ఫ్రై చేసేసి దీంట్లో అయితే యాడ్ చేసేసారండి. మసాలా సపరేట్ గా, క్రాబ్ ఫ్రై సపరేట్ గా చేసి రెండు కలిపి మిక్స్ చేస్తున్నారు. నాకు అనిపించింది ఈ ఫ్రై అసలు టేస్ట్ గా ఉంటుందా, లోపలికి ఆ మసాలా వెళ్తుందా అని చెప్పేసి. కిచెన్ లో వర్క్ చేసే చెఫ్స్ అందరూ మల్టిపుల్ టాస్కింగ్ అయితే చేస్తున్నారండి. ఒక్కొక్కరు 1-2 డిషెస్ కూడా ఎట్ ఎ టైం ప్రిపేర్ చేసేస్తున్నారు. ఫైనల్లీ మన ఫుడ్ అయితే రెడీ అయిపోయింది అనుకుంటే చెఫ్ గారు ఫినిషింగ్ టచ్ అయితే ఇచ్చేసారండి ఫైర్ తో. ఫుడ్ వీడియోస్ లో ఇలాంటి ఫైర్ చూస్తే చాలా ఎగ్జైటింగ్ గా కనిపిస్తుందండి. బట్ మనం కుక్ చేసేటప్పుడు ఇలాంటి ఫైర్ వస్తే నాకైతే చాలా భయం. నా ఫుడ్ అయితే ఇంకా సర్వింగ్ బౌల్ లోకి షిఫ్ట్ చేసేస్తున్నారండి చెఫ్. చెఫ్ గారు సర్వింగ్ బౌల్ లోకి షిఫ్ట్ చేసే లోపు చిన్న సబ్స్క్రైబ్ నోట్ అండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do subscribe my channel. Video నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మినిమం ఒక్క 100 లైక్స్ అయితే ఇవ్వండి ఈ వీడియోకి. గారి ఫుడ్ ప్రెజెంటేషన్ కూడా అయిపోయిందండి. ఈ గ్యాప్ లో తినడానికి అయితే రెడీ అయిపోయానండి. క్రాబ్ ఫ్రై అయితే నా దగ్గరికి వచ్చేసింది. ఈ సూప్ పేరు మాత్రం నేను అస్సలు చెప్పలేనండి, ఎందుకంటే నాకు చెప్పడానికి రావట్లేదు. ఫస్ట్ నేను చాలా సూప్స్ ట్రై చేశాను కానీ ఇది చాలా డిఫరెంట్ అండ్ చాలా యూనిక్ గా అయితే ఉంది. ఇక్కడ ఏ రెస్టారెంట్ కి వెళ్ళి క్రాబ్స్ తినాలన్నా కంపల్సరీ మనం హ్యాండ్స్ యూజ్ చేయాల్సిందేనండి. పక్క టేబుల్ వాళ్ళకి మనం తినే సౌండ్ వచ్చినా అస్సలు పట్టించుకోకుండా క్రాబ్స్ అయితే తినేయాలి. చిన్న ఫుడ్ అయితే బాగుందండి.
సూప్ మాత్రం కొంచెం డిఫరెంట్ గా అనిపించింది నాకు. మనకి దొరికే ఐటమ్స్ 90 రూపీస్ దగ్గర నుంచి స్టార్టింగ్ ఉంటుంది అండి. నాన్ వెజ్ లో ఆల్ ఐటమ్స్ ఇక్కడ అవైలబుల్ అయితే ఉంటాయి. Complete Mexican and Chinese dishes అయితే. వీళ్ళ దగ్గర మార్నింగ్ టైమ్ లో నాన్ వెజ్ టిఫిన్స్ కూడా అవైలబుల్ ఉంటాయండి. ఫర్ మోర్ వీడియోస్ కోసం please do subscribe my channel.